హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే మన ఛానల్లో వీడియో వచ్చేసి మార్నింగ్ అయితే పిల్లలకి నేను లంచ్ బాక్స్లోకి చపాతీ అలాగే ఆలు టమాటో కర్రీ అయితే చేశాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే కొంచెం ఆయిల్ తక్కువగా వేసి కొన్నిటికి మా దీవెన్ బాబుకేమో నెయ్యి వేసి చేశాను, దీవెనాకేమో కొంచెం ఆయిల్ యూజ్ చేసి చేశాను అనమాట. ఫస్ట్ అయితే నేను పిండి ఇది నైటే తడిపి పెట్టుకున్నాను. ఒక హాఫ్ కిలో గోధుమ పిండి ఆశీర్వాద్ తీసుకున్నాను నేను. దీంట్లో అయితే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం ఆయిల్ వేసేసి మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మామూలుగా అయితే మన ఇంట్లో కొంచెం టైం పట్టుద్ది అనుకున్నప్పుడు నార్మల్గా అప్పటికప్పుడు కలుపుకోవచ్చు, కానీ మార్నింగ్ చేయాలంటే ఆల్రెడీ వీళ్ళకి 8కే బస్సు వచ్చేస్తుంది. అందులో చలి ఎక్కువగా ఉంది, మనం తొందరగా లేవాలంటే లేవలేం కదా. పిల్లలు కూడా టైంకి లంచ్ బాక్స్ అనేది అందుతుందన్నమాట. ఎప్పుడు కర్రీ రైసే తింటే బోర్ కొడుతుంది అనేసి deevena ఈరోజు నన్ను చపాతీ చేయమనింది. దాంట్లో పప్పు చేయమనింది. ఈ పప్పు కంటే కూడాను ఆలు కర్రీ అయితేనే బాగుంటుంది, పూరి కానీ చపాతీ కానీ అనేసి నైటే కలిపి తడిపి పెడుతున్నాను. ఫస్ట్ మనకి చపాతీ మంచి సాఫ్ట్గా రావాలంటే పిండి అయితే బాగా ఫస్ట్ ఇలా చేతులతోటి గట్టిగా పిసికేయద్దండి. ఆయిల్ సాల్ట్ వేసిన తర్వాత ఇలా వేళ్ళతోటే కొంచెం సగం వరకు ఒక 50% పిండి తడుపుకునేటప్పుడు వేళ్ళతోనే ఇలా మిక్స్ చేసుకోవాలి. పిండి సాఫ్ట్గా వస్తుంది, గట్టిగా రావన్నమాట మనకి చపాతీ అయినా పూరి అయినా. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి ఇలా ఎంతసేపు కలుపుకుంటే అంత బాగా వస్తాయి. ఈ పిండి ఇలా కలిపింది అయితే మనకి ఒకవేళ టైం లేని వాళ్ళకైతే 2 రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బాగుంటుంది. చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు, లంచ్కైనా డిన్నర్కైనా బ్రేక్ఫాస్ట్కైనా. ఇదైతే మార్నింగ్ అనమాట. అలా పెట్టేసి నేను ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టి పెట్టాను. ఆ తర్వాత తీసేసి బయట పెట్టుకున్నాను అనమాట. నాకు కొంచెం చెయ్యి నొప్పి వస్తుంది అనేసి మా వారిని కలపమంటే బాగా గట్టిగా కలిపారనమాట పిండిని. అవి కొంచెం కొంచెం బాల్స్లా చేసేసుకొని పొడి పిండి తీసుకొని రెగ్యులర్గా మనం చపాతీ ఎలా చేసుకోవాలో చేసుకోవచ్చు. ఇంకా టైం ఉంటే కనుక మడత చపాతీ లాగైనా చేసుకోవచ్చు, అంత టైం లేదు. పిండి అది అతుక్కుపోకూడదు అనేసి నేను చపాతీ కర్రకు కూడా కొంచెం పిండి అయితే రాశాను. నాకు పిండితోనే మంచిగా వస్తాయి అనిపిస్తుంది, పూరి అయినా చపాతీ అయినా కానీ. ఆయిల్ రాస్తే ఎందుకో అంటే ఫ్రీగా అవ్వదనమాట, ఒక దగ్గర పలచగా ఒక దగ్గర మందంగా వచ్చినట్టు అనిపిస్తుంది. ఆయిల్తో అసలు మంచిగా అనిపించవు. ఇంకోటి ఏంటంటే పిండిలో ఆయిల్ మిక్స్ చేసుకుంటే మనం చపాతీ కాల్చుకునేటప్పుడు తక్కువ పడుతుంది. పిల్లలకి చేసేటప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ నెయ్యితో కాల్చినా కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ కాల్చేటప్పుడు నెయ్యితో ఒకలాంటి ఫ్లేవర్ వస్తుంది కదా, అలా రాకూడదు అనుకుంటే చపాతీ చేసి హాట్ ప్యాక్లో పెట్టుకున్న తర్వాత ఒకవైపు మనకు ఒక రోటీకి అయితే పైన కొంచెం నెయ్యి అప్లై చేసి దానిపైన ఇంకోటి పెట్టి రఫ్ చేసామనుకోండి, రెండు చేతుల మధ్యలో ఇలా వేసుకొని రెండింటిని కొంచెం వేసినా రెండింటికి స్ప్రెడ్ అయిపోతుంది, సాఫ్ట్గా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. వాళ్ళు మధ్యాహ్నం తినే టైంకి ఇంకొంతమంది పాలు వేసి కలుపుతారు, ఇంకొంతమేమో ఉప్పు నీళ్ళు పంచదార మిక్స్ చేసి కూడా కలుపుతారు. నేను మామూలు పరోటా చేసినప్పుడు మాత్రం సాల్ట్ షుగర్ రెండు వాటర్లో మిక్స్ చేసి చేస్తాను. అది కూడా మీకు ఇంకొక నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బాగా వస్తాయి అన్నమాట లేయర్స్, టేస్ట్ కూడా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే కొంచెం స్వీట్నెస్ ఉండాలనుకుంటే దీంట్లో కూడా షుగర్ యాడ్ చేసుకోవచ్చు, మంచి కలర్ వస్తుంది చపాతీ కూడా.
సేమ్ అన్నీ ఇలాగే చేసుకోవాలి. నా పక్కనేమో స్టవ్ ఉంది, కింద కూర్చొని చేద్దామంటే ఒకళ్ళు కాలుస్తూ ఉంటే ఒకళ్ళు ఇలా చపాతీ రోల్ చేస్తే మంచిగా ఉంటుంది. కానీ మార్నింగ్ కదా అంత హడావుడిగా ఉంటుంది. ఇంకా అక్కడే నిలబడేసి అక్కడే చేసేసుకున్నాను. చిన్న చిన్నగానే చేశాను, మనకి లంచ్ బాక్స్లో పట్టాలి కాబట్టి నేను కొంచెం చిన్నగానే చేశాను ఈరోజు. ఇలా పల్చగా రోల్ చేసుకుంటే తొందరగా కాలుతుంది చపాతీ, మంచిగా పొంగుతాయి అన్నమాట. ఇలా చేసేసుకొని పెనం మీద వేసేసుకోవడమే. ఇంకా మిగిలినవన్నీ కూడా అలాగే చేసేసుకోవాలి. దీంట్లోకి ఆల్రెడీ నేను ఆలుగడ్డలు కట్ చేసి కొంచెం సాల్ట్ వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. ఫస్ట్ లేవగానే అవైతే ఉడుకుతున్నాయి. పొట్టు తీయకుండా కట్ చేశాను. ఇంకా మీకు తొందరగా కావాలనుకుంటే పైన పొట్టు మొత్తం మనం ఆలు ఫ్రై చేసినప్పుడు ఎలా పైన పొట్టు అంతా తీసేసుకొని ముక్కలు కట్ చేసుకుంటామో సేమ్ ఇప్పుడు కూడా దానికి కూడా ఆలుగడ్డ కూడా పైన పొట్టు అంతా తీసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వాటర్లో యాడ్ చేసుకొని ఒక గిన్నెలో కొంచెం సాల్ట్ వేసి ఉడికించుకుంటే డైరెక్ట్గా మంచి వాటర్ వేసి ఉడికించామనుకోండి, ఆ వాటర్ కూడా పడేయకుండా వేస్ట్ చేయకుండా కర్రీలో డైరెక్ట్గా పోసేసుకోవచ్చు. ఇంకప్పుడు మనకి స్కిన్ కూడా ఉండదు. నేను కొన్ని స్కిన్ తీసాను, కొన్ని స్కిన్ తీయలేదు ఈరోజు. మొత్తానికైతే చపాతీ అయిపోయింది.
ఇప్పుడైతే కర్రీ కూడా స్టార్ట్ చేశాను. స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది దీంట్లో ఈ కర్రీ కూడాను. ఫస్ట్ టైం నేను టమాటో ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆలు అయితే ఉడికిపోయిందండి. వాటర్ తీసేసి కొంచెం కూల్ వాటర్ వేసాను. పోపు గింజలు వేసిన తర్వాత దాంట్లోనే ఒకేసారి టమాటో ఆనియన్స్ వేసేసి కొంచెం సాల్ట్ వేసాను. కాసేపు మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఉడికించిన ఆలు వేసేసుకొని బాగా కొంచెం పీసెస్ ఉంచాను, కొన్ని ఏమో బాగా ఇలా మ్యాష్ చేసి వేసాను అనమాట. అది బాగా ఉడుకుతూ ఉంటే మనకి కొంచెం దగ్గర అయిపోయి గ్రేవీ లాగా అవుతుంది. దాంట్లో ఇప్పుడు మనం మీకు కావాలంటే గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేను వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి కూడా వేసాను. పావు బాజీ మసాలా వేసినా కూడా చాలా బాగుంటుంది కర్రీలో. మనకి హోటల్లో ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ వస్తుంది అనమాట. ఒక స్పూన్ వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తే కనుక కారం వేయాల్సిన అవసరం లేదు. నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదు కదా, అందుకే కొంచెం కారం వేసేసాను. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టంగా మాకైతే ఇదే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈరోజు మా వారికి కూడా ఇచ్చాను. వాళ్ళ కొంచెం చప్పగా చేశాను, ఎందుకంటే పిండిలో ఉంటుంది, ఆలూలో కూడా సాల్ట్ ఉంటుంది, గోధుమ పిండిలో వేసాం కాబట్టి కొంచెం లైట్గా తగ్గించి వేసాను కర్రీలో. అదే మా వారికి కొంచెం చప్పగా అనిపించిందంట. ఇదన్నమాట ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు.